నల్గొండ జిల్లా కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ భవన్ ఏర్పాటు చేసిన మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలను రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మహిళలు చదువు ఉండకూడదనే మూఢనమ్మకాలు ఉన్న సమయంలోనే సావిత్రిబాయి పూలే మహిళల చదువు కోసం ఎంతో కృషి చేశారని, పాఠశాలను స్థాపించారని అన్నారు. సావిత్రిబాయి పూలే జీవిత చరిత్రను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీల సంక్షేమం కోసం కట్టుబడి ఉందని, ఇందులో భాగంగా తమ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత బీసీ కార్పొరేషన్లకు నిధులు మంజూరు చేశామని తెలిపారు. రాబోయే కాలంలో బలహీన వర్గాలకు మంచి జరగాలన్న ఆలోచనతో కులగణన చేపట్టేందుకు నిర్ణయించామని, అలాగే 150 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్, జిల్లా బీసీ సంఘం అధ్యక్షుడు చక్రహరి రామరాజు, స్థానిక సంస్థల అదనపు collector T Purnachandra, municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, వివిధ కుల సంఘాల అధ్యక్షులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మళ్ళా 1000 బస్సులు కొనడమే కాదు, 1000 బస్సులు కొనడమే కాదు, ఇవాళ మరొక మహానుభావుడు, మహనీయుని విగ్రహావిష్కరణకి మా రామరాజన్న నా దగ్గరికి వచ్చి ఇట్లా జ్యోతిరావు పూలే విగ్రహావిష్కరణ అంటే నేను ఎప్పుడు ఏది డేట్ అని అడగలే, ఓకే అని చెప్పిన. ఇంకా మా రామరాజన్న అంటే నాకు చాలా దగ్గర, వాళ్ళ తమ్ముడు ఆయన, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్. నేను ఎప్పుడు వాళ్ళ ఇంటికి పోతుంటా. ఇంకా ఏదో చెప్పబోతున్నావు, నాకు డేట్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. అంత పెద్ద మహానుభావుని విగ్రహావిష్కరణ నన్ను పిలుస్తున్నావు, నువ్వు ఏ డేట్ అయినా వస్తున్నావు పో అని చెప్పినా ఇవాళ రావడం జరిగింది. ఇవాళ రావడంతో కాదు, నాకు చాలా సంతోషం ఏంటంటే నిన్న రాత్రి మద్రాసులో ఉండి ఉదయం 3 గంటలకు 4 గంటలకు లేచి ఎయిర్పోర్ట్కి వచ్చి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళి మన నల్గొండ పట్టణానికి తొలిసారిగా మంత్రిగా వచ్చినందుకు మా తమ్ముడు ఉద్యమకారునికి, మంత్రి గారికి, మంత్రి గారు అంటే ఆయన ఒక మంత్రినో ఒక బీసీ నాయకుడో కాదు. తెలంగాణలో ఆ రోజు 13 మందికి ఫోర్త్ లీడర్గా, ఎంపీలకు నాయకుడుగా చిన్న ఏజ్లోనే పార్లమెంట్లో సొంత పార్టీ సోనియా గాంధీతో కూడా కొట్లాడిండు. నువ్వు ప్రకటించడం 6 దశాబ్దాల కోరిక మా తెలంగాణ ఇయ్యకపోతే మా పిల్లలు చచ్చిపోతున్నారని చెప్పి ఇక్కడున్న అధికార పార్టీ మా సొంత ముఖ్యమంత్రి కూడా ఇద్దరం కలిసి గట్టిగా ఎదిరించిన వాళ్ళం. అలాంటి వ్యక్తి అలా వస్తున్నానగానే అందరూ అంటున్నారు. నాకు కూడా డౌటే ఉండే, లేకపోతే ఈ మొత్తం ఏరియా అంతా కూడా 40-50 వేల మంది వస్తుండే, పొన్నం ప్రభాకర్ వస్తుండే. ఆయన అంత గట్టి నాయకుడు. ఈ రోజు నాకు చాలా దగ్గర మిత్రులు, 35 ఏళ్ళకెళ్ళి మేము ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్లో పనిచేసినాం. వచ్చుడే కాదు, ఈ విగ్రహావిష్కరణలో పాల్గొనడే కాదు, 60 బస్సులు కూడా మా నల్గొండకి ఇవ్వడం, నార్కట్పల్లి
హృదయపూర్వకంగా నమస్కారం. ఈరోజు ఎప్పుడో ఏప్రిల్ 11, 1827లో పుట్టిన జ్యోతిబా పూలే ఎప్పుడో జనవరి 1, జనవరి 3వ తేదీ 1831లో పుట్టినటువంటి సావిత్రిబాయి పూలే యొక్క విగ్రహాలను ఆవిష్కరించుకున్నాం. ఎందుకు అంత ప్రాధాన్యత? వాళ్ళిద్దరు విగ్రహాలను ఆవిష్కరించుకొని ఈరోజు మనం ఏం చెప్పదలుచుకున్నాం? విగ్రహాలు అసలు ఎందుకు పెట్టుకుంటాం అంటే ఆ మహానుభావులు చేపట్టినటువంటి ఒక సంక్షేమ కార్యక్రమం కావచ్చు, ఒక సమస్యకు పరిష్కార మార్గం కావచ్చు, వారు తెచ్చినటువంటి ఒక సంస్కరణ కావచ్చు. ఇలా ఈ సమాజం
పోరాటం చేసినటువంటి గొప్ప మహానుభావుడు మరి మహాత్మా జ్యోతిబా పూలే. ఆమె సతీమణి కూడా భర్త వెంబడి ఉండి ఆమె అనేకమైనటువంటి సామాజిక కార్యక్రమాలు చేయటమే కాకుండా ప్రధానంగా విద్య లేకనే వివేకం లేదు, వివేకం లేదే విత్తము లేకనే వీళ్ళు అధోగతి పాలవుతున్నారని వీళ్లకు చదువు నేర్పితేనే వీళ్లకు ప్రశ్నించే మనస్తత్వం వస్తుంది, వీళ్ళు అభివృద్ధి చెందుతారని ఆనాడు చదువుకు ప్రాధాన్యత ఇచ్చి మరి మొట్టమొదట 1848లో పూనాలో మహిళల కోసం ఒక పాఠశాల స్థాపించినటువంటి మహిళ సావిత్రిబాయి పూలే. ఆమె మొట్టమొదట మరి స్కూలుకు పోయి పాఠశాల చెప్పడానికి పోతే ఆమె పెద్ద బుద్ధలాంటివే కాకుండా అనేక అవమానించినా కూడా ఆమె రోజు ఇంకొక చీర తీసుకొని పోయి అక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరి చదువు నేర్పడమే కాకుండా తన జీవితాంతం సమాజ సేవకే అంకితం చేసినటువంటి గొప్ప మహానుభావులు, సంఘ సంస్కర్త. ఆమె చివరికి కూడా తన జీవితం చివరంకలో కూడా ఆమె ప్లేగ్ వ్యాధి చదివినటువంటి వాళ్లకు సేవ చేస్తూ తన జీవితాన్ని అంతం చేసుకున్నటువంటి గొప్ప సంఘ సంస్కర్త ఆమె. మేమేమంటున్నామంటే భారతదేశంలో మహిళలకు విద్య నిషేధించబడినటువంటి రోజులు ఆనాటి సమాజానికి ఎదురొడ్డి మరి ఆమె స్త్రీలకు విద్య నేర్పినటువంటి యొక్క భారతీయ తొలి మహిళా ఉపాధ్యాయుని. నిజంగా చెప్పాలంటే ఆమె కన్నా ఉపాధ్యాయులు ఎవరు కాదు. మేమేమంటున్నాం అంటే బీసీ సంఘం నుంచి ఒక డిమాండ్ ఏం చేస్తున్నాం అంటే ఆమె యొక్క జన్మదినాన్ని మహిళా ఉపాధ్యాయ దినంగా ప్రభుత్వం ప్రకటించి అధికారికంగా చేయాలని చాలా సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయినా మరి ఈ రోజు వరకు కూడా చేయలేదు. ఇప్పుడైనా ప్రభుత్వం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మరి రెండు మూడు విషయాలు జనరల్గా మేము కోరేది ఏమిటంటే క్యూ న్యూస్ ద్వారా మిగతా వాటి ద్వారా ఇవాళ ఈ సమాజంలో దేశానికి స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆనాడు వాళ్ళు కోరుకున్నటువంటి సమసమాజం, అసమానత లేని సమాజం ఈ రోజు కూడా లేదు. బీసీలు ఈ రోజు వరకు కూడా వివక్షత గురవుతున్నారని ఉన్నారు. ఒక మాట చెప్పాలంటే దేశానికి వచ్చి 76 సంవత్సరాలైనా బీసీల కనీసం వాళ్ళ జనాభా లెక్కలు చేయలేదంటే ఎంతో దుర్మార్గం ఆలోచించండి. వాళ్ళ గురించి జనాభా లెక్కలు చేస్తే వీళ్ళకు మరి రిజర్వేషన్ చేయబడుతుంది. అనేకమైనటువంటి దుర్మార్గం ఆలోచన చేస్తలేరు. కాబట్టి ప్రభుత్వాలు వెంటనే కులగణన చేపట్టి బీసీలకు రావాల్సినటువంటి అన్ని రకాల వాటాలు మరి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ప్రాధాన్యత ఇవ్వాలని బీసీ సంక్షేమ సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. నిజంగా మహాత్మా జ్యోతిబాపుల యొక్క, సావిత్రిబాపుల యొక్క ఆశయాలు నెరవేర్చాలంటే మనమందరం కూడా కలిసికట్టుగా, బీసీలమందరం కలిసికట్టు ఉండి మన సమస్యల మీద పోరాటం చేయాలని నేను అందరికీ పిలుపునిస్తూ ముగిస్తున్నాను. జై బీసీ.